ఇంతటి ఘనమైన గొప్ప ఏర్పాట్లు చేసినటువంటి ఇందుకూరుపేట మండల తెలుగుదేశం అధ్యక్షుడు శ్రీ వీరేంద్ర నాయుడు గారికి, అలాగే రావులపాలెం తెలుగు
ఇక్కడికి విచ్చేసిన రాముడుపాలెం గ్రామ ప్రజలందరికీ నాకు అపూర్వ స్వాగతం పలికినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ పాల్గొని ఈ రాముడుపాలెం క్యాంపెయినింగ్ విజయవంతం చేసినందుకు మరోసారి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఎన్డీఏ ఉమ్మడి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వస్తారు, ఇంకోసారి వచ్చి కనిపిస్తారు. ఇద్దరికీ మీరు సైకిల్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన భవిష్యత్తు బాగుండాలంటే మనకు తెలుగుదేశం ప్రభుత్వం చాలా అవసరం. ఇప్పుడున్న ఈ సమస్యలన్నీ మనకి తీరి మనం మనశ్శాంతిగా ఉండాలన్నా, పల్లెలు పట్టణాలు అవ్వాలన్నా తెలుగుదేశం ప్రభుత్వం చాలా అవసరం. మీ అందరికీ తెలుసు అనుకుంటాను, గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి తప్పితే ఈ ప్రభుత్వంలో పల్లెల్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదు అని నేను చూసిన ఈ నాలుగు రోజుల్లోనే అనిపించింది. మారుమూల కాలనీస్కి అన్నిటికీ వెళ్తున్నాను నేను, అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ బాగలేదు. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యమైన సమస్య తాగునీటి సమస్య. అన్నిట్లోకి నీరు, తాగునీరు అనేది చాలా అవసరం ప్రతి ప్రజలకి, ప్రతి మనిషికి. కానీ అదే ఇక్కడ ఏ కాలనీలో కూడా తాగునీటి సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. అవన్నీ మనకి తీర్చుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారిని మరోసారి ముఖ్యమంత్రి చేసి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి అధికారంలోకి వస్తే ఇవన్నీ జరుగుతాయి. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని మనందరికీ తెలిసిన విషయం.